Welcome to TS9 Telugu news.
సిద్దిపేట జిల్లా BC, SC, ST జేఏసీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో జేఏసీ నాయకులు మాట్లాడుతూ
బీసీ రౌండ్ టేబుల్ సమావేశానికి పిలవగానే వచ్చిన అన్ని కుల సంఘాల నాయకులకు ధన్యవాదాలు. మన హక్కుల కోసం మనం కొట్లాడుకునే దాంట్లో మా వంతు సహాయంగా ఏ అవసరం ఉన్నా మేము నిలబడతాం, పనిచేస్తాం, చేస్తాం. అట్లే మన ఎజెండాలో భాగంగా అన్ని పార్టీల మీద ఒత్తిడి చేస్తూ శీతాకాల సమావేశంలో, పార్లమెంట్ సమావేశంలో బిల్లు వచ్చే విధంగా అన్ని పార్టీల మీద ఒత్తిడి చేస్తూ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లి చేసే ఉద్యమంలో ఎలాంటి సహాయమైనా మా కుల సంఘం నుంచి మేము అందించడానికి ముందుంటామని తెలియజేస్తున్నాను.
మేము మా నాయ బ్రాహ్మణ సోదరులము సిద్దిపేట జిల్లా పూర్తి మద్దతు ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని కులాలు జేఏసీగా మనం ఏర్పడ్డాం కాబట్టి మనము చాలా వరకు ఇప్పటివరకు ఏం పెద్దలు మాట్లాడుతున్నారు అంటే బీసీ బీసీ అని మాట్లాడుతారు కదా. బీసీ అని మాట్లాడకుండా దయచేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మనం అందరం కలిసి ఉన్నాం కాబట్టి అందరము తో మాట్లాడితే బాగుంటుందని నా ఆశ. అంతే. పూర్తి మద్దతు మాత్రం మాది నాయ బ్రాహ్మణ సోదరులం సిద్దిపేట జిల్లా పూర్తి మద్దతు. మీరు ఎప్పుడు పిలిచిన మేము రావడానికి సిద్ధం.
ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యాన్ని ఎంచుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఇక్కడ చూస్తా ఉన్న దాదాపుగా ఇక్కడ వచ్చినటువంటి నాయకులందరూ కూడా ప్రతి ఒక్క పార్టీలో పనిచేస్తూ ఉన్నారు. మనకి ఈ పార్టీలో పనిచేసినప్పుడు ఈ 42% రిజర్వేషన్లు ఏ రకంగా వస్తాయని చెప్పేసి మీ అందరికీ నేను సూచిస్తాను. ముందుగా దయచేసి ఇక్కడ మేము మాది ఎంఆర్పిఎస్ కాబట్టి దయచేసి మా ఎంఆర్పిఎస్ ఒక లక్ష్యాన్ని ఎంచుకుంటుంది. అది పార్టీలో ఎవరున్నా పార్టీలకు అనుసంధానంగా ఉన్నా మేము మా ఎంఆర్పిఎస్ నుంచి తొలగిస్తాం. కాబట్టి మనం ఇలా బీసీల కోసం 42% రిజర్వేషన్ల కోసం పోరాటం చేసినప్పుడు ఇలా పార్టీలకు అనుబంధంగా ఉంటూ పోరాటం చేస్తే ఎవరిపైన మనం పోరాటం చేస్తా ఉన్నాం? దయచేసి అదొక్కటి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా పెద్దలారా. కాబట్టి ఏది ఏమైనా మరి 85% ఉన్నాం. ఇలా రిజర్వేషన్ 42% రిజర్వేషన్ మనకి ఏమవసరం నేను అడుగుతా ఉన్నా. మా ఎస్సీలకు 15% రిజర్వేషన్లు ఎందుకు అని అడుగుతా ఉన్నా. మనకు రాజ్యాధికారం కావాలి. రాజ్యాధికారం వస్తే ఈ 42% కాదు 100% మనమే తీసుకుంటాం. కాబట్టి దయచేసి మనం రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేద్దాం. ఈ రాజ్యాధికారం కోసము దాదాపుగా 20-25 సంవత్సరాల క్రితము మా బత్తుల చంద్రం కాక ఒక పోస్టర్ వేసిండు.
కమాండ్తో పాటుగా చుట్టుపక్కల సిద్దిపేటలో రాజ్యాధికారము ఎస్సీ ఎస్టీ బీసీలందరికీ రాజ్యాధికారం కావాలని చెప్పేసి పోరాటం చేస్తే ఒక నాయకుడు, ఈ ఊరు కానోడు, ఈ పల్లె కానోడు ఇలా మా కాకను అనగదొక్కి జైల్లో పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి పెద్దలారా. కాబట్టి మనం మొదటగా 42% పక్కన పెట్టుకొని రాజ్యాధికారం వైపు అడుగులేద్దామని చెప్పేసి సందర్భంగా మీ అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నా పెద్దలారా. మరి ఈ రాజ్యాధికారం వస్తే మనకున్నటువంటి హక్కులు దాదాపుగా మనకు బీసీలకు చూసుకుంటే 100 కులాలకు పైన ఉంటాం, ఎస్సీలకు 59 కులాలు ఉంటాం. ఇలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఇలా నేను మన సిద్దిపేట జిల్లాకు సంబంధించి నేను పెద్దలందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఇదే గ్రామాలలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నెలకొల్పితే మొదటగా అడ్డుకునేది బీసీలే. దయచేసి ఇది ఒకటి మానుకోవాలి. ఎందుకు అని అంటున్నట్టే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉండే పట్టుకనే, ఆ రాజ్యాంగాన్ని రచించే పట్టుకనే మనం ఈ రోజు 42% హక్కు కోసం మనం పోరాటం చేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి పెద్దలారా, మనకేదైతే గ్రామాలలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఎందుకు నెలకొల్పుతున్నారు, దేనికోసం అనేది మనం ఒకసారి తెలుసుకొని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉంటేనే అప్పుడున్నటువంటి మనకు ఇలా మీ అందరికీ చెప్పేంత స్థాయి నాది కాదు కానీ గుర్తు చేస్తా ఉన్నా. ఏది మనకు ఓటు హక్కు లేని సందర్భంలో మనకి ఇలా ఎవరు ఈ రాజకీయ నాయకులు అందరూ మన చుట్టూ తిరగాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఓటు హక్కు ఉండబెట్టుకునే కదా. అప్పుడు వాళ్ళ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏం చెప్పాడు? ఇలా మన పట్టాలు ఉన్న వాళ్ళకు మాత్రమే, డిగ్రీలు ఉన్న వాళ్ళకు మాత్రమే అని, ఇంకోళ్ళు ఆస్తి పన్ను కట్టిన వాళ్ళకే అని చెప్పి మరి ఓటకు కల్పించాలని చెప్పేసి అనేకమైనటువంటి సందర్భాలు మాట్లాడినప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే మరి లింగ భేదం లేకుండా 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క వ్యక్తికి, మహిళకే గాని పురుషునికే గాని ప్రతి ఒక్కరికి మరి ఓటక్కు ఉండాలని చెప్పిండు. ఆ ఓటక్కు ఉండబట్టుకనే ఇలా మనల్ని మనుషులుగా చూస్తా ఉన్నారు ఈ రాజకీయ నాయకులు, మరి అగ్రవర్ణ కులాలన్నీ కూడా. దయచేసి అది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. అదే ఓటక్కు లేకపోతే మనల్ని మాట్లాడే వ్యక్తే లేడు. పశువుల కంటే హీనంగా చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మన ఎస్సీ చాలా మంది అనుకుంటారు అంటరాని వాళ్ళు అంటే వెలుమలతో పాటు మనకి కింది స్థాయిలో ఉన్న మాదిగలకు ఈ అన్ని కులాల మధ్యలో ఉన్నటువంటి కులాలన్నీ కూడా మరి శూద్ర కులాలలో ఉన్నటువంటి మనం అందరం కూడా అంటరాని వాళ్ళమే. మనం అనుకుంటారు, చాలా మంది అనుకుంటారు అరే ఎస్సీలు మాదిగలే, మాలలే అంటరాని వాళ్ళు అనుకుంటారు. కాదు, బీసీలు, ఎస్సీలు మరి ఓసీలలో ఉన్నటువంటి కొన్ని కులాలు కూడా మరి వాళ్ళందరూ కూడా శూద్రులే, అంటరాని వాళ్ళే. అది మనం అనుకుంటా ఉన్నాము. ముందుగా మన మనసును మనము జర ఎలా బాధ అనిపిస్తా ఉంది. ఎందుకనంటే మాదిగలను ఊరు బయట పెట్టినప్పుడు, మాలలను ఊరు బయట పెట్టినప్పుడు మొదటగా ఇక్కడ అవమానించేది బీసీలే. దయచేసి ఓసీలు దగ్గరకు తీసుకుంటా ఉన్నారు. ఎందుకు తెలుసా? ఇలా వీళ్ళు చైతన్యమైనటువంటి ఎస్సీలలో వీళ్ళని పక్కన చేర్చుకుంటే రాజ్యాధికారం మాకు ఈజీగా వస్తుంది. బీసీలలో కొంతమందిని ఒక ఏది మన దాన్ని ఏమంటారు, దొడ్లే కదా, మన పశువులను కట్టేసుకున్నట్టుగా కట్టేసుకున్నారు ఈ రాజకీయ నాయకులు. కాబట్టి దయచేసి ఆ పార్టీలకు అతీతంగా మనం ఏదైతే ఇలా సంకల్పించుకోండి, దయచేసి పార్టీలకు రాజీనామా చేయండి. మనం ఈ బీసీ రిజర్వేషన్ చేయాలంటే ఖచ్చితంగా పార్టీలకు రాజీనామా చేస్తేనే మనం ఆ బీసీ హక్కులను సాధించుకుంటాం తప్పితే, లేకపోతే ఇక్కడ మా అన్నగారు ఉన్నారు, అన్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు, ఇకపోతే తమ్ముడు టిఆర్ఎస్ పార్టీ, ఐలన్న టిఆర్ఎస్ పార్టీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరు పార్టీలలో ఉన్నారు. ఎవరు ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఈ అన్న మాట్లాడతాడు బీజేపీ మీద, బీజేపీ అన్న ఏమని మాట్లాడతాడు, ఇలా కాంగ్రెస్ అని అంటాడు. అంటే ఈ రకంగా మనం మనమే తిట్టుకుంటున్నాం తప్పితే మన పోరాటం చేసిన సందర్భాలు లేవని చెప్పేసి ఇక్కడ మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా పెద్దలారా. కాబట్టి ఇక్కడ ఇదైతే రౌండ్ టేబుల్ సమావేశంలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏ పార్టీకి అనుసంధానంగా పనిచేయకుండా ఒక లక్ష్యంతో మన బీసీలకు ఏదైతే 42% రిజర్వేషన్ అనుకుంటున్నామో ఖచ్చితంగా సాధించుకుంటామని చెప్పేసి ఏదైతే మేము వర్గీకరణ దాదాపుగా 30 సంవత్సరాలు పోరాటం చేసి మరి ఆ రిజర్వేషన్లను మరి వర్గీకరించుకున్నటువంటి సందర్భాలు వచ్చినాయి. కాబట్టి మనము ఆ లక్ష్యాన్ని పెట్టుకొని మరి ఆ నిర్దిష్టంగా పోరాటం చేస్తే ఖచ్చితంగా మనం ఈ బీసీల రిజర్వేషన్లు సాధించుకుంటామని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ఉదయం నమస్కారం తెలియజేస్తూ జై భీమ్, జై పూలే, జై మహాజన్.